హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి ఈ తెలంగాణలో దసరా పండుగ కానుకగా సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి తెలంగాణలో మహిళా ఆడపడుచులకు ప్రతి మహిళ ఖాతాలలో ప్రతి నెల ఇటు ఇరవై ఐదు వందల రూపాయలు, అదేవిధంగా ఈ మహాలక్ష్మి పథకం కింద ఏడాదికి ముప్పై వేల రూపాయలు, ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు, ఇటు ఏదైతే పెన్షన్లు పాత పెన్షన్లు ఇస్తున్నారో వాటిని పెన్షన్ల పెంపుతో పాటుగా కొత్త పెన్షన్లు నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను ఇటు కొత్త మహాలక్ష్మి పథకాన్ని రిలీజ్ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు చేస్తుంది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా ఆడపడుచులకు, పెన్షన్ లబ్ధిదారులకు ఈ రెండు కొత్త పథకాలు వచ్చేసి మనకి అక్టోబర్ నెల రెండో వారంలో జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా ఇటు దసరా కానుకగా ఆడపడుచులకు మహాలక్ష్మి పథకం రెండు చీరలు ఇవ్ ఇవ్వడంతో సహా ఇటు మహా మహాలక్ష్మి పథకం కింద ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు ఇటు కొత్త పెన్షన్ డబ్బులు అక్టోబర్ నెల రెండో వారం నుంచి అయితే పంపిణీ చేయబోతున్నారంట. ఇక వీటి కోసం ration card, Aadhaar card, bank పట్టా పాస్బుక్ రెడీ ఉంచుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఇక ఈరోజు అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.